Hello everyone, welcome back to Samanvitha Cooking Show. ఈరోజు స్పెషల్ రెసిపీ పాలకూర ఉల్లికారం. ఇది పాలకూర ఇష్టంగా తినని వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కోసం 2 కట్టల పాలకూర తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఆ ఆనియన్స్ని పీసెస్ కట్ చేసుకొని అది యాడ్ చేసుకోవాలి. అందులో 6-7 ఎల్లిపాయలు, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపోను ఉప్పు, 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసేసి మిక్సీ పట్టుకోండి. మెత్తగా పేస్ట్ లాగా చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇది మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 4-5 ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఎల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో తాలింపు గింజలు యాడ్ చేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ని ఇప్పుడు ఆయిల్లో యాడ్ చేసి ఇది పచ్చివాసన పోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయి మనకి ఈ విధంగా పైకి తేలుతుంది ఆయిల్. ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి పాలకూరని యాడ్ చేసుకోండి. ఇది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. కింద మొత్తం అడుగంటకుండా మిక్స్ చేసుకోండి. పాలకూర మీడియం హీట్లో ఉంచేసి పాలకూరలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఒక 10 to 15 minutes పడుతుందండి. వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఈ విధంగా ఇలా ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. లాస్ట్లో ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరన్నా ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటే ఈ రకంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈసారి పాలకూర కర్రీ ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని Recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.